నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్
శ్రీమాత్రే నమః.
సార్ ప్రతి ఏటా కూడా వర్షాకాలం వస్తోంది అంటే ఖచ్చితంగా ఏదో ఒక విపత్తులు ఉంటూనే ఉంటాయి.
అవును అవునండి.
ఇప్పుడు మంచు ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా వరదలు అవ్వచ్చు, వర్షాలు అవ్వచ్చు, ఇట్లాంటివి ఉంటాయి. ఇటు సాంక్రమిక వ్యాధులు కూడా ప్రబలుతూ ఉంటాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్ అటు సైడ్ చూసుకుంటే వరదలు చాలా బీభత్సాన్ని అయితే సృష్టిస్తూ ఉన్నాయి.
అవును
ఇప్పుడు మీరు మాటల్లో కూడా అన్నారు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సంవత్సరం అక్కడి నుంచి అని.
అవునండి అవును,
ఈ నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలంటే ఏంటి, ఏం చేయాల్సి ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న సార్.
అయ్యా చెప్పండి సార్, ఏంటి సార్ ఏం జరగబోతుంది
ఇప్పుడు మీరు ఇందాక అడిగినటువంటి దాని పరంగా ఎందుకు అలా జరుగుతుంది, వరదలు ఎందుకు అలాగా అంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కర్మకారకుడు అని ఉంటారు. దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ, మైథుని జ్యోతిష్యము అంటారు. కర్మకారకుడు శనికి గనక ఫోర్స్ఫుల్ ప్లానెట్ ఏదైనా సరే కనెక్ట్ అయినప్పుడు ఈ కర్మ ఫోర్స్ కనెక్ట్ అవుతుంది.
అప్పుడు? కుజతో ఏమైనా చూస్తున్నాడు, కర్కాటకం
కుజుడు చూస్తున్నాడు కదా, కుజుడు కర్కాటకం నుంచి సింహంగా వచ్చేసాడు, సింహం నుంచి చూస్తున్నాడు.
వచ్చేసాడు. ఓ
సింహం నుంచి చూస్తున్నప్పుడు ఏమవుతుంటుందంటే, ఈ ఫోర్స్ఫుల్ ప్లానెట్ ఎప్పుడైనా మీరు ముండేన్ ఆస్ట్రాలజీ మొత్తం పరాశర మహర్షి రాసినటువంటిది మొత్తం కనుక చదివితే మీకు అందులో మొత్తం దీని గురించి ఎక్కువగా ఉంటుంది. ఈ శని కుజులు శని కుజులకు సంబంధించింది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువ పార్ట్ అది రోల్ ప్లే చేస్తుంది. మీకు మహాభారతం ఇట్లాంటి వాటిల్లో కూడా ఎక్కువగా శని కుజులు ఇక్కడ ఇలా ఉన్నారు, లేదా రాహు కనెక్ట్ అయి ఉన్నాడు, రవి దాంట్లో ఇదై ఉన్నాడు, జీవుడు ఇలా ఉన్నాడు కాబట్టి ఇలా జరగబోతుందని ఇట్లాంటివి చాలా ఉంటాయి.
రైట్
చాలా సంఘటనలు ఉంటాయి మీకు రామాయణ మహాభారతాల్లో ఈ ముండేన్ ఆస్ట్రాలజీకి సంబంధించినటువంటిది.
రైట్
సో ఇప్పుడు మార్స్ యొక్క ఎఫెక్ట్ దాని మీద కనెక్టివిటీ ఉంది కాబట్టి ఇవి జరుగుతూ ఉంటాయి. ఈ సింహంలో సంచరించినంత కాలము ఉంటుంది, అంటే ఇంకొక నలభై రోజుల పాటు ఉంటుంది ఇలాంటివి.
ఓకే
అయితే మీరు ఇందాక నేను two thousand twenty seventh sixth month నుంచి ఎందుకు ఆ ప్రస్తావన తీసుకొచ్చానంటే, మీకు గతంలో కూడా ఒకసారి మీకు గుర్తుండనే ఉంటుంది, సిక్స్ మంత్స్ బ్యాక్ మనం ఒక మాట చెప్పాను నేను మీకు, రెవల్యూషన్ రాబోతుంది, ఒక డిఫరెంట్ రెవల్యూషన్ రాబోతుంది new year predictions, yes.
అవును అన్నారు, న్యూ ఇయర్ predictions లో చెప్పారు. Correct correct sir.
ఎందుకంటే ఒక డిఫరెంట్ రెవల్యూషన్ టెక్నాలజీ పరంగా రాబోతుంది అని చెప్పాను. ఎందుకు చెప్పానంటే ఎవ్రీ థర్టీ ఇయర్స్కి కుంభరాశిలోకి శని ప్రవేశించగానే ఆ రెవల్యూషన్ తీసుకొస్తాడు. అక్కడి నుంచి మేషంలోకి వెళ్ళేసరికి ఒక పెద్ద డ్రాస్టిక్ చేంజ్ని తీసుకొస్తాడు.
Change in the sense sir, పాజిటివా?
ఇక్కడ నుంచి మనం కరెక్ట్గా అడుగులు వేస్తే పాజిటివ్ అవుతుంది. ఇప్పుడు మనం కనుక సరిగ్గా అడుగులు వేయకపోతే చాలా పెద్ద నెగిటివ్ అవ్వబోతుంది.
అరే
ఎందుకంటే చెప్తాను చూడండి, ఇంకా ఫోర్ ఇయర్స్ టైం ఉంది.
మేషంలోకి రావడానికి ఇంకా ఇంకా Four years time.
Two thousand twenty seven sixth మంత్కి వస్తున్నాడు ఆయన అక్కడికి.
మేషంలోకి
అక్కడ రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. మరి మీకు సందేహం కలగవచ్చు, మరి థర్టీ ఇయర్స్ బ్యాక్ నైంటీ సెవెన్లో కూడా వచ్చింది మేషంలోకి, నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లో కూడా ఆయన సంచరించాడు. మరి అప్పుడు ఏం చేంజ్ వచ్చింది, అప్పుడు ఏం ఇబ్బంది రాలేదు కదా అని మీరు అడగొచ్చు. ఎందుకంటే నేను మేము వెనక్కి వెళ్తాం, నైంటీ సెవెన్లో ఏంటి, అంతకంటే థర్టీ ఇయర్స్ ముందే ఏంటని.
చేంజ్ ఖచ్చితంగా వచ్చింది. సెల్యులార్ అంటే ఫోన్లు కనెక్టివిటీ అనేది పెరిగింది బాగా.
అక్కడి నుంచి కంప్యూటర్స్ పెరిగాయి, phones, cell cell phone అక్కడి నుంచే వచ్చింది, థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచే వచ్చింది మనకి.
Definitely correct కరెక్ట్.
దానికంటే ముందు ఒక్క రెండు సంవత్సరాలు పేజర్ రాజ్యం వెళ్ళింది, పేజర్ రాజ్యం వెళ్ళి తర్వాత ఫోన్స్ వచ్చేసాయి కంప్లీట్గా.
పేజర్ కరెక్ట్.
ఓకే, అయితే థర్టీ ఇయర్స్ బ్యాక్ అన్నిటికంటే ఫోన్స్ కంటే కూడా కంప్యూటర్ ఆవిష్కరణ ఎక్కువ జరిగింది. ట్వంటీ ఇయర్స్ నుంచి కొంచెం ఫోన్స్ వచ్చాయి, ఇంకా కరెక్ట్ చెప్పాలంటే ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి.
Right sir,
అంతకుముందు ఫోన్స్ ఉండేవి కానీ ఇంత విరిగా ఉండేవి కాదు.
ఉండేవి కాదు.
నేను అప్పుడు వాడినప్పుడు thirty years out going thirty sorry thirty rupees out going కూడా చూశాను నేను. థర్టీ రూపీస్ ఇన్కమింగ్ డబ్బులు ఉండేవి, పదిహేను రూపాయలు ఇన్కమింగ్ ఉండేది, పదిహేను రూపాయలు ఇన్కమింగ్ ఫోన్ కూడా నేను వాడాను అప్పట్లో.
ఇన్కమింగ్ కూడా డబ్బులు ఉండేవట కదా బాబాయ్. రైట్ రైట్.
అయితే ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే, ఒకటి, ఇప్పటి నుంచి కనుక ప్రభుత్వాలు యువత మేలుకోకపోతే జాబ్స్ మీద ఆధారపడాలి అనుకుంటే మాత్రం ఫ్యూచర్ జాబ్స్కి లేదు పక్కాగా.
ఇప్పుడేంటి సార్, ఇప్పుడేంటి రెవల్యూషన్?
శని అది చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే, శని మేషంలో సంచరించేటప్పుడు మకర రాశిలో అంటే న్యాచురల్ టెన్త్ హౌస్లో రాహు సంచరిస్తున్నాడు.
ఓ
రాహు టెన్త్ హౌస్లో ఉండగా అంటే మకరంలో ఉండగా శని దృష్టి ఉన్నప్పుడు అక్కడ ఏం చేస్తాడంటే, నువ్వు ఒకరి దగ్గర జాబ్ చేద్దామంటే చెయ్యనివ్వడు. మీరు ఓన్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి, ఇక్కడ నుంచే స్టార్ట్ అవ్వాలి.
ఎంతమందికి సాధ్యపడుతుంది సార్ అది?
చైనాలో మనందరికీ సాధ్యపడట్లా? చైనాలో ఎవరికి వారు మీకు తెలుసా? చైనాలో ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటే ఆ ముగ్గురు నలుగురే తయారు చేస్తారు.
తెలియదు.
ఒక ఫోన్ ఉందనుకోండి, ఇప్పుడు మనకి కొన్ని కొన్ని ఫోన్స్ దొరుకుతాయి, ఒక ఇల్లు ఇంట్లో తయారు చేసే ఫోన్ అది తెలుసా మీకు? దానికి ఏం పెద్ద ఫ్యాక్టరీస్ ఉండవు. ఒక ఇంట్లో ఉన్న ముగ్గురు నలుగురు కుటుంబ సభ్యులు కలిపి ఒక చిన్న కర్మాగారంలో పెట్టుకుంటారు. అలాంటిది ఖచ్చితంగా ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అలాంటి వాటి వైపే యువత అడుగు వేయాలి. నేను ఏదో చదువుకుంటాను, నేను ఏదో ఆఫీస్లో జాబ్ చేస్తాను, ఇలాంటివి పెట్టుకున్నారు
సార్ అప్పుడు నేరాలు కూడా ఖచ్చితంగా పెరుగుతాయని అనుకోవచ్చా? ఎందుకంటే
నూటికి నూరు శాతం క్రైమ్ రేట్ పెరుగుతుంది. బ్యాంక్ కరప్ట్స్ అవుతాయి,
Obviously
hundred percent bank corrupts అవుతాయి, నేరాలు పెరుగుతాయి.
ఆబ్వియస్లీ.
అంటే ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలంటే, అంటే ఇప్పుడు ఈ ఎప్పుడు కూడా ఆస్ట్రాలజరు మనుష్యులకి ఉండేదే కాకుండా దేశకాలమాన సంబంధించినటువంటివి కూడా సూచనలు ఇస్తూ ఉండాలి.
దీనికి ఏంటి సార్ ఆల్టర్నేటివ్?
రాజులకి అది అట్లాగే ఇచ్చేవారు పాతకాలంలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాల్సింది ఏమిటంటే, ఇప్పుడు ప్రభుత్వం ఫస్ట్ నేరం జరగకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫస్ట్ స్టెప్ అది తీసుకోవాలి. ఏది ఇప్పుడున్న టెక్నాలజీని ఇంప్రూవ్మెంట్స్ చేసుకుంటూ, ఇప్పుడు చూడండి సిగ్నల్ దాటుతున్నాము, అది ఫోటో తీసి మనకు మళ్ళీ బిల్ పంపిస్తుంది అనగానే ఆగుతున్నాం.
అవును
ఎవరూ చూడట్లేదు అన్నప్పుడు ప్రతి మనిషి తప్పు చేయడం చూస్తారు.
కరెక్ట్.
ప్రతి మనిషి అంటే I mean తప్పు చేద్దామని ఆలోచన ఉన్నవాడు.
ఇంచుమించు
ఆ ఏం కాదులే అనుకునే ధీమా ఉన్నవాడు కూడా చేస్తాడు. ఆ తప్పుగా భావించడం, ఏం కాదులే అని ధీమాగా ఫీల్ అవుతాడు.
రైట్ సార్. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే సార్, అందరూ ఒకేలా టాలెంటెడ్గా ఉండలేకపోవచ్చు. చైనా వాళ్ళతో కంపేర్ చేస్తే మన థాట్ ప్రాసెస్ డెఫినెట్గా చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును,
కొంతమందికి వ్యాపార దక్షత ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
ఏం మరి దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి? ప్రిపేర్ అవ్వటం ఓకే, బట్ ఆల్టర్నేటివ్ ఏంటి సార్?
ఇంకా ప్రిపేర్ అవ్వాల్సిందే, ఇంకో ఆల్టర్నేట్ లేదు దీనికి.
ఓకే, అది ఎన్నాళ్ల పాటు ఆ ఇంపాక్ట్ ఉంటుంది అంతేనా ఇంకా?
ఆ ఇంపాక్ట్ ఎగ్జాక్ట్గా two thousand twenty seven sixth month twenty eighth twenty ninth కంప్లీట్గా ఉంటుంది, కంప్లీట్గా ఉంటుంది.
ఓకే, దాని తర్వాత సార్?
దాని తర్వాత నుంచి ఇది అలవాటు పడతారు మనిషి,
<laughs>
అలవాటు పడతారు.
రైట్, అంటే ఎప్పుడు శని వృషభంలోకి.
ఎందుకంటే ఇది ఓన్లీ ఇండియాలోకే కాదు, ఇండియాకే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా రాబోతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా రాబోతుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా మనం ఓన్గా ఎస్టాబ్లిష్మెంట్ అనేటువంటిది ఖచ్చితంగా తయారు చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
రైట్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా రాజ్యం వెళ్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా భవిష్యత్తులో మనిషి మీద మనిషికి నమ్మకాలు పోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మొత్తం రాజ్యం అంటే తను అంటే ఒక జడ్జి ఉన్నాడు అనుకోండి, జడ్జి ఇంకా చెప్పడు అక్కడ మీకు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే చెప్తుంది అక్కడ ఈ ఇవి ఉన్నాయి కదా అని.
ఇంకే ఇంకెక్కడ సార్, ఇంకా ఉపాధి లేకపోతే దానంత దానంత దౌర్భాగ్యం ఇంకోటి ఉండదు. అది సృష్టించే సృష్టించేటటువంటి భయానకమైనది ఇంకే ఏది సృష్టించలేదు.
నేను నేను చా గ్రహాలని మొత్తం వేసి అనాలిసిస్ చేసుకుని నాకు చాలా బాధ కలిగింది.
డెఫినెట్లీ
అమ్మో ఏంటి ఇలా అవ్వబోతుందా, ఇలా అవ్వబోతుందంటే అసలు ఏం చేయాలి ఇప్పుడు? ఇప్పుడు ఏం చేయాలంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇక్కడి నుంచే మనం రాబోయే యువతకి, లేకపోతే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఈ త్రీ టు ఫోర్ ఇయర్స్లోనే ఇక్కడి నుంచి ఈ రోజు నుంచే స్టార్ట్ చేయాలి. ఓన్గా ఏం చేయగలము, ఏం చేయగలము అని. ఖచ్చితంగా భయపెట్టలేదండి, నేను భయపెట్టట్లేదు, నేను జాగ్రత్త చెప్తున్నాను,
భయపెడుతున్నారు సార్. సరే, ఏం చేయమంటారు? ఇంకా అమ్మవారి పాదాలను ఎలా పట్టుకోవచ్చు దీని నుంచి? అంటే డెఫినెట్గా మీరు దీనికి అలవాటు పడాలని నిక్కచ్చిగా చెప్తున్నారు, ఓకే.
నిక్కచ్చిగా చెప్తున్నాను.
కానీ అది స్ఫురణకి తీసుకురావాలి అమ్మవారు, మనలో ఉన్న నైపుణ్యతని అమ్మవారే బయటకు తీసుకురావాలి. కాబట్టి ఎలా, ఏ విధంగా సంసిద్ధం చేసుకోవచ్చు?
అమ్మవారి నామాలు ఏ నామమైనా సరే మనకి ఇస్తుంది. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం అమ్మవారి నామంలో ఫస్ట్ లైనే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. తను పాలిస్తుంది, నీకు నువ్వు పాలించుకునేటువంటి శక్తిని మీకు ఇస్తుంది. అదే అయితే ఇక్కడ ఏంటంటే ఇది మనము ముందుగా తెలుస్తుంది కాబట్టి మనం ముందుగా జాగ్రత్త పడవచ్చు. తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఓకే, మీకు ఎందుకు మీకు మొన్న నిన్న నిన్నటికి మొన్న కూడా నేను నిన్న విన్నాను, నిన్న నైట్ విన్నా నేను.
బెంగళూరులో four hundred fifty ఎంప్లాయీస్మెంట్ ఉండేది, ఫిఫ్టీ మంది మెంబర్స్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ తీసేశాడు because of artificial intelligence.
employees ఎందుకు న్యూస్ రీడర్లు కూడా మాయా వచ్చిందిగా అటు.
వచ్చేసింది కదా, వచ్చేసింది. అంటే ఇదేంటంటే దాన్ని ఆపాలి యాక్చువల్గా అయితే గవర్నమెంట్ దాన్ని ఆపితే మంచిది.
డెఫినెట్గా ఆపాలి, కరెక్ట్, ఆపాలి సార్, ఆపాలి.
నన్ను అడిగితే దాన్ని ఆపాలి, కానీ ఆగదు అది. అది ఆగకపోతే ఏమవుతుంది అంటే కేవలం నాలుగైదు కంపెనీలు మాత్రమే ఈ ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటాయి.
విధ్వంసం సృష్టించబడుతుంది సార్ దాని ద్వారా.
అవును అవును.
డెఫినెట్గా డెఫినెట్గా ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలి.
ఎందుకంటే అమ్మా ఇప్పుడు మీకు ఒక పని లేదు, ఎలా బతుకుతాడు మనిషి?
ఇంకేంటి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అందరి బ్రెయిన్లో ఒకలా ఉండవు కదా, అందరికీ ఒకలాంటి టాలెంట్ ఉండదు.
ఎలా బతుకుతాడు మనిషి? ఉండవు కదా, ఉండదు కదా. అయితే కొన్ని పనులకు మాత్రం ఎఫెక్ట్ ఇవ్వదు అది, అన్ని పనులకి ఎఫెక్ట్ ఇవ్వలేదు,
డాక్టర్స్కి ఎఫెక్ట్ ఇవ్వలేదు.
డాక్టర్స్కి ఎఫెక్ట్ ఇవ్వలేదు. కాకపోతే ఏం ఏం జరగవచ్చు అంటే అందులో కూడా ఏదైనా ఇప్పుడు రోబోటిక్ ఇవి వచ్చాయి, రోబోటిక్ సర్జరీ వచ్చింది.
అవును,
మరి సర్జరీ చేసే డాక్టర్కి కొంత ఎంతో కొంత ఇదైనట్టే కదా, అది కొంచెం చూసుకోవాలి.
ఎఫెక్ట్ చూడని ఏమిటి సార్, ఏవి చూడవు ఎఫెక్ట్
మనిషి కష్టపడి చేస్తుంటాడు చూసారా, ఫస్ట్ ఎఫెక్టివ్ అన్నది ఏది చెప్పమంటారా? రైతు ఎఫెక్ట్ అవ్వడు. ఎందుకంటే మనం ఏం చేసినా ఏం చేయకపోయినా ఫుడ్ కావాలి, పండించేవాడికి ఎప్పుడు ఎఫెక్ట్ ఉండదు. అంటే రైతు రాజు అవబోయే రోజు,
రోజు ఆ యాంగిల్లో ఆనందమే.
రైతు రాజు అవబోయే రోజు రోజు వస్తుంది, రాబోతుంది.
రైట్ రైట్ రైట్
నేను చెప్పేది ఒకటే, ఇక్కడి నుంచే మనం గనక మేలుకోకపోతే చాలా దారుణమైన స్థితి రాబోతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, చాలా జాగ్రత్త పడాలి.
రైట్ రైట్ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది, మైండ్ని ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం. త్రీ ఇయర్స్ తర్వాత ఇంచుమించు మళ్ళీ వృషభంలోకి శని వెళ్ళిన తర్వాత మీరు అన్నట్టుగా అలవాటు పడిపోతాము. దాని తర్వాత పరిస్థితులు బెటర్ అవుతాయని అనుకోవచ్చా సార్?
అలవాటు పడిపోతాము, ఖచ్చితంగా బెటర్ అవుతాయి.
బెటర్.
మీకు ఇక్కడ ఏంటంటే వృషభంలోకి వెళ్ళిన శని ఏం చేస్తాడంటే కంప్లీట్గా ఒక బిజినెస్ వరల్డ్ని క్రియేట్ చేస్తాడు. Ninety percent of people business లైన్స్లో ఉండేటువంటి దాన్ని క్రియేట్ చేస్తాడు శని. ఇంకా అసలు తిరుగులేదు.
రైట్
అసలు ఆశ్చర్యపోతాం, ఏంటి అసలు ఇంతకుముందు ప్రతి ఇంట్లో ఒక ఇది నడుస్తుంది ఏంటి?
Right right జాగ్రత్త.
This is the ఫ్యూచర్ ఆఫ్ మ్యాషన్లోకి ఎంటర్ అవబోతున్న శని. ఫోర్ ఇయర్స్ తర్వాత ఎంటర్ అవబోతున్నాడు. ఒక పదిసార్లు థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అందులో ఎన్నిసార్లు రాహు మేష మకరంలో ఉండగా శని ఉన్నాడనేది చూసుకోవాలి.
ఓ మారుతూ ఉంటుందా సార్ రాహుది?
Because of Rahu మకరంలో ఉండగా మారుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది, ఒకేలాగా ఉండదు, మారిపోతూ ఉంటుంది.
ఒకేలాగా ట్రాన్సిషన్ ఉండదు. Right
సో అది
right sir, thank you so much for the predictions sir. డెఫినెట్గా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మనిషి మనోధైర్యంతో ఖచ్చితంగా ముందుకు వెళ్తాడు. అమ్మవారి కృపతో అలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
అందరూ వెళ్ళాలి, అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ విషయం చెప్తున్నాను.
Definitely definitely thank you sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.